అలాగే
ఈమెయిల్ ద్వారా లహరి రాస్తున్నారు. దేవతలకు ఆకలి దప్పులు ఉండవు కదా, మరి నైవేద్యాలు ఎందుకు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
దేవతలకు నిజంగానే ఆకలి దప్పులు ఉండవు. మరి అమృతం ఎందుకు? వాళ్ళంతా కూడా అమృతపానంలో ఆనందాన్ని అనుభవిస్తున్నారు కదా. సోమపీఠో భవతి, వాళ్ళంతా కూడా సోమపానం చేస్తారుగా. అంటే అర్థం, ఈ దేహంలో ఉండేటటువంటి అనేక ఇంద్రియాలు ఇవన్నింటికీ దేవతా స్వరూపాలే అని చెప్పాలి. మనం తీసుకునే ఆహారం ఈ దేవతా స్వరూపాలైనటువంటి సర్వ ఇంద్రియాలకు ప్రత్యక్షంగా అందచేయబడదు. మరి ఎలా అందుతుంది? పరోక్ష ప్రియా ఇవ హి దేవాః, పరోక్షంగా అందజేయబడుతుంది. శరీరం అనబడే సాధనం పదార్థాన్ని స్వీకరించి శక్తిగా మార్చుకున్నప్పుడు ఆ శక్తి ద్వారా ఇంద్రియాలు పనిచేస్తాయి. ఇంద్రియాలు దైవస్వరూపం, దేవతలు దివ్యమైనటువంటి స్వరూపం కలవారు. ఈ చెయ్యి శక్తితో కూడుకుని ఉన్నదా? ఉన్నది. శక్తి దైవస్వరూపం. మరి చెయ్యి ఇది యంత్ర సాధనం. చేతి ద్వారా అన్నాన్ని ఇలా మనం కలుపుకున్నప్పుడు చెయ్యి తింటుందా? తినదు. ఇది మనం తీసుకోవాలి. లోపల యంత్రం దీన్నంతా కూడా ఆహారంగా మార్చి శక్తిగా మార్చినప్పుడు ఆ శక్తి రక్తాల ద్వారా, ధమనుల ద్వారా, సిరల ద్వారా, డెబ్భై రెండు వేల నాడుల ద్వారా ప్రవహించి ఈ చేతిని బలోపేతం చేస్తుంది శక్తి. అలాగే దేవతలకు కూడా ఏకో విష్ణుం మహర్భూతం పృథగ్భూత నియనేశక త్రీన్లోకాన్వ్యాప్య భూతాత్మ భుంక్తే విశ్వభుగ వ్యజ అని వాయుపురాణం వర్ణిస్తుంది. విష్ణు పురాణంలో కూడా ఈ శ్లోకం ఉంది. శ్రీమన్నారాయణమూర్తి నైవేద్యంగా సమర్పించినప్పుడు దాన్ని ఆయన తింటాడా? తినడే. మనలో ఉండేటటువంటి జీవస్వరూపము, ప్రాణస్వరూపాలు, అందరిలో కూడా ఉండే ప్రాణస్వరూపాల రూపంలో ఆఘ్రాణ రూపంలో స్వీకరిస్తాడట. కనుక స్వామివారి ముందర పెడితే అది నైవేద్యం అవుతుంది. దానిని మళ్ళీ మనం స్వామివారు మనకు అనుగ్రహించినటువంటిదిగా భావన చేసి తీసుకున్నప్పుడు ప్రసాదం అవుతుంది. దేవతలు తింటారా తినరే అని అడిగేటటువంటి వ్యక్తి కేవలం భౌతికవాది అని చెప్పాలి. ఒకటి ఒకటి రెండు అవుతుంది అని చెప్పేటటువంటి వాడికి ఇలా అర్థమవుతుంది. ఒకటి ఒకటి కూడా ఒకటే అవుతుంది అనేటటువంటి ఆధ్యాత్మిక కోణంలో అప్పుడు అది నైవేద్యం అవుతుంది, ఆ తర్వాత అది ప్రసాదం అవుతుంది అని చెప్పుకోవాలి. ఇంత వివరణ ఈ ప్రశ్నకి ఇలా అవసరమే.
మరో.